Tollywood young and dynamic hero Vishwak Sen గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొదటి నుంచి విభిన్నమైన సినిమాలతో వస్తూ ప్రేక్షకులను అలరించడంలో ఎప్పుడూ ముందుంటారు ఆయన. ఈసారి మరో అడుగు ముందుకు వేసి అఘోరాగా కనిపించబోతున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో మనుషులను తాకకుండా ఉండే ఓ విచిత్రమైన జబ్బుతో కనిపిస్తున్నారు. ఇప్పటివరకు రాని డిఫరెంట్ కాన్సెప్ట్ అనే చెప్పాలి ఇది. అయితే ఈ సినిమాలో అఘోరాగా కనిపించేందుకు vishwak sen ఎంత తీసుకున్నారనే వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి రెమ్యునరేషన్ గురించి. అయినా ఈ సినిమా కోసం ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారు ఇప్పుడు చూద్దాం. విద్యాధర్ కాగిత దర్శకత్వంలో vishwak sen హీరోగా చేస్తున్న సినిమా గామి. అలాగే ఈ చిత్రంలో హీరోయిన్గా vishwak sen సరసన చాందినీ చౌదరి కనిపిస్తోంది. అభినయ, మహమ్మద్ సయ్యద్, హారిక, దయానంద్, శాంతిరావు కీలక పాత్రలో కనిపిస్తున్నారు ఈ మూవీలో. ఈ సినిమాకు నరేష్ కుమరాన్ సంగీతం ఇస్తున్నారు. ఇప్పటికీ ఈ సినిమాకు పోస్టర్, టీజర్, ట్రైలర్లు విడుదలయ్యాయి. విపరీతమైన అంచనాలు పెంచేశాయి. ముఖ్యంగా vishwak sen విభిన్నమైన పాత్రలో కనిపిస్తున్నారు. కనీవిని ఎరుగని రీతిలో ఈ పాత్రపై హైప్ అయితే క్రియేట్ అయింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ రోల్ గురించే చర్చ. సైంటిఫిక్ థ్రిల్లర్గా ఈ సినిమా వస్తోంది. అంతా ఈ సినిమా చూడాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా గురించి చర్చ విపరీతంగా జరుగుతోంది. మార్చి 8వ తేదీని ఈ సినిమా థియేటర్లో గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ సినిమాకు సంబంధించిన అనేక విషయాలను వెల్లడిస్తూ వరుసగా ఇంటర్వ్యూలు కూడా ఇస్తుంది చిత్ర టీం. ముఖ్యంగా హీరో హీరోయిన్లతో పాటు దర్శక నిర్మాతలు కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. సినిమాకు పెద్ద ఎత్తున ప్రమోషన్స్ చేస్తున్నారు. మార్కెట్లోకి బాగా తీసుకువెళ్తున్నారు సినిమాని. తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న vishwak sen సినిమా చాలా బాగుంటుందని, ఖచ్చితంగా అందరికీ నచ్చి తీరుతుందని చెప్పారు. అలాగే తన రెమ్యునరేషన్కు సంబంధించిన ప్రశ్నలు కూడా ఆయనకు ఎదురయ్యాయి. అసలు విషయం చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు ఆయన. ఈ సినిమా కోసం ఎంత త్యాగం చేశారో ఆయన వివరించారు. vishwak sen gaami సినిమాలో అఘోరాగా కనిపించడానికి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదట. సినిమా తనకు మంచి పేరు తీసుకువస్తుందనే నమ్మకంతో డబ్బుల కోసం కాకుండా తన కెరీర్ కోసం పనిచేసినట్టు వివరించారు. అలాగే సినిమాలు తన జీవన శైలిపై ఎలాంటి మార్పు చూపించలేవని, 2018 నుంచి ఇప్పటి వరకు తాను స్థిరంగా ఉన్నట్టు పేర్కొన్నారు. మార్చి 8వ తేదీన అంతా థియేటర్లోకి వచ్చి సినిమా చూడాలని కోరారు. మొత్తానికి ఈ సినిమాను చూసేందుకు మాత్రం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు.